Hi friends, om sai ram, శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ. ఫిబ్రవరి మూడవ తారీఖు సోమవారం రోజున ధనస్సు రాశి వారికి సాయంత్రం మూడు గంటల తర్వాత ఒక వ్యక్తి కారణంగా జరిగేది ఇదే. తప్పకుండా ధనుసు రాశి వారు ఎక్కడున్న వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఖచ్చితంగా అంటే ఒక అదృష్టాన్ని చూసినట్టుగా ఖచ్చితంగా భావిస్తారు. ఎందుకంటే ఈ యొక్క ధనుసు రాశి వారికి ధనుసు రాశి వారికి జరిగేది ఇదే. మంచి ఫలితం అయితే జరగబోతుంది జన్ ధనుసు రాశి వారికి. మరి సాయంత్రం మూడు తర్వాత జరిగేది ఏంటి? ధనుసు రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి? ధనుసు రాశి వారికి ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ధనుసు రాశి వారి అనేది రాశి చక్రంలోనే తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశి వారిగా పరిగణిస్తారు. ఈ రాశికి అధిపతి గురువు లేదా బృహస్పతి. ఇక ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే కనుక ఈ రాశిలో జన్మించిన వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. పది మందికి సహాయం చేయాలని అన్నటువంటి వ్యక్తిత్వం వీరిలో అధికంగా ఉంటుంది. మంచి మాట తీరును కలిగి ఉంటారు. తెలివితేటలతో ఉంటారు. నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు ధనుసు రాశి వారు. ఇతరులతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అనుకుంటారు. మంచి విధి విధానాలతో ఉంటారు ఈ యొక్క ధనస్సు రాశి వారు. ఈ రాశికి అధిపతి అయినటువంటి గురువు వీరికి ఎప్పుడైతే కరుణిస్తాడో అప్పుడే వీరి దశ మారిపోతుంది. ఎందుకంటే ఎవరిపై అయినా సరే గురుగ్రహం యొక్క అనుకూలత ఉంది అంటే ఇక ఆ పట్టిందల్లా బంగారం అవుతుంది. భారీ లాభాలు కూడా వస్తాయి. అలాంటి గురువు ఈ రాశికి అధిపతి కనుక ఈ యొక్క గురుగ్రహం యొక్క అనుకూలత ఎప్పుడైతే ఈ రాశి వారికి కలుగుతుందో అప్పుడే వెంటనే జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. అయితే ఉద్యోగస్తులకి ప్రమోషన్స్, వేతనం పెరుగుతుంది. అంటే ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఉద్యోగంలో మంచి ప్రయోజనాన్ని పొందే అవకాశం ఉంది. వీరి యొక్క పై అధికారులతో కూడా మంచి ప్రశంసలను పొందుతారు. ఆఫీస్లో కొలీగ్స్తో కలిసి కలిసికట్టుగా అంకిత భావంతో పనిచేస్తారు. వినూత్న ప్రయత్నాలు అనేటివి వీరికి కలిసి వస్తాయి. వినూత్నంగా చేసేటువంటి ప్రయత్నాల వలన అంకిత భావంతో చేస్తారు. మళ్ళీ వీరు వినూత్నంగా పనులు చేసి దాన్ని అంకిత భావంతో కేర్ఫుల్గా పనిచేయడం వల్ల వీరికి అంకిత భావంతో పనిచేయడం వలన అదృష్టం అనేది కలిసి వస్తుంది. వినూత్నంగా ఆలోచించినటువంటి లక్షణాలను కలిగి ఉంటారు ధనుసు రాశి వారు. తద్వారా వీరికి పై అధికారుల చేత అప్ప ప్రశంసల వర్షం కురుస్తుంది. కొలీగ్స్తో కలిసి సంతోషంగా పనులు చేసుకుంటారు. ఆఫీస్లో కూడా వీరి యొక్క కొలీగ్స్తో కలిసికట్టుగా పనులను చేసుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఈ యొక్క సమయంలో ధనుసు రాశి వారికి గురుబలం అలాగే ఉంది కనుక గురు బలం వలన వీరు అంటే పై స్థాయికి వెళ్తారు. ఆఫీస్లో పని మంచి పేరు ప్రతిష్ట ఉంటుంది. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉన్నత అధికారులను ప్రశంసలు లభిస్తాయి.
అంటే వీరు ఊహించని విధానంగా మంచి ఫలితాలను బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. అలాగే గతంలో ఉన్న బాకీలు కూడా ఈ సమయంలో అంటే తొలగిపోతాయి. లేదా రావాల్సినటువంటి ధనం కూడా వస్తుంది. అంటే ఎవరికైనా అప్పు ఇచ్చినప్పుడు తిరిగి రావడం లేదని బాధపడుతున్నా కానీ ఆ అప్పు కూడా తిరిగి మరి మీ చెంతకు వస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో తీవ్రంగా ఎదుర్కొనే సవాళ్ళ నుంచి అధిగమించి మంచి భవిష్యత్తును దిశగా ముందుకు సాగుతారని మనకు శాస్త్రం చెప్తూ ఉంది. నూతన ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయి. సక్సెస్ అనేది ఎట్టి పరిస్థితులలో వచ్చి తీరుతుంది అని చెప్పుకోవచ్చు. కొత్త పరిచయాలు ఏర్పడడం వలన అద్భుత అవకాశాలు లభిస్తాయి. కమ్యూని కమ్యూనికేషన్ స్కిల్స్ బలపడటం బలపడడంతో వీరు ఇంకా మంచిగా ఉంటారు. అంటే వీరి యొక్క చుట్టుప్రక్కల వాళ్ళు కూడా కావచ్చు, లేక కొలీగ్స్ కావచ్చు, లేక బంధుమిత్రులు కావచ్చు, వారి నుండి మద్దతు అధికంగా లభిస్తూ ఉంటుంది. అలానే వీరికి వృత్తి వ్యాపార పరంగా ఆర్థికంగాను మంచి అత్యంత మంచి ఫలితం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. కెరియర్ పరంగా మంచి అభివృద్ధిని సాధించి ఊహించని విధానంగా ఆర్థిక లాభాలను పొందుతారు. ఉన్నత అధికారుల ప్రశంసలను, నూతన అవకాశాలను లభిస్తాయి. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఉన్ ఉన్నతమైనటువంటి లాభదాయకమైనటువంటి జీవితాన్ని అంటే వీరు పొందుతారు అని చెప్పుకోవచ్చు. ధనుసు రాశికి వారికి మాత్రం అద్భుతమైనటువంటి గోచారం నడుస్తుంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి వీరికి ఈ సమయంలో. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి ఖచ్చితంగా మధ్యాహ్నం మూడు తర్వాత మాత్రం శుభం కలుగుతుంది. ఒక వ్యక్తి కారణంగా వీరు చాలా సంతోషంగా జీవిస్తారు. ధనుసు రాశి వారు ఏ పని చేసినా అంకిత భావంతో చేస్తారు, వాటి క్రమశిక్షణతో ఉంటారు. అయితే వీరికి ఏదైనా సరే ఈ సమయంలో మాత్రం అంటే గృహిణులు కావచ్చు, లేదా ఇంట్లో ఉండేటువంటి ఆడవారు కావచ్చు, పనిచేసేటువంటి ఆడవారు కావచ్చు, లేదా మగవారు కావచ్చు, వీరికి ఈ సమయంలో మాత్రం గోచారం అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. గోచారం అద్భుతంగా అనుకూలంగా ఉండటం వలన ఇక ఈ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా అంటే మంచి జరుగుతుంది. అంటే ఆ వ్యక్తి పరిచయం అవటం వలన వీరి జీవితం పూర్తిగా మారిపోబోతుందని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి వల్ల వీరి పూర్తి జీవితం అనేది మారిపోయి అద్భుతమైనటువంటి అవకాశం అయితే ఉంటుంది. గోచారం అయితే అద్భుతంగా అనుకూలంగా ఉంది. గోచార ఫలితం శుభదాయకంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అంటే ఈ యొక్క ధనుసు రాశి వారికి మాత్రం ఈ సమయంలో ఒక స్త్రీ పరిచయం అవుతుంది. తను రాకతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. అయితే మీరు ఖచ్చితంగా మీ యొక్క ఇప్పుడే తమ అంటే మీరు ఏ స్త్రీ అయితే పరిచయం అయిందో మధ్యాహ్నం తర్వాత పరిచయం అవుతుంది. మీ యొక్క రహస్యాలను వెంట వెంటనే చెప్పకుండా కొద్ది కొద్దిగా సమయం తీసుకొని తాము గురించి, తాము ఎలాంటిది అనే దాని గురించి ఆరాధించి ఆ తర్వాత మీ యొక్క రహస్యాలను చెప్పడం అనేది మంచిదని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఇలా మధ్యాహ్నం తర్వాత మీకు ఏదైనా శుభం జరుగుతుంది. ఉద్యోగపరంగా, విద్యాపరంగా, వ్యాపారపరంగా నూతనంగా ఏదైనా కొనాలన్నా, నూతనంగా ఏదైనా ప్రారంభించాలన్నా, వెనుకబడిపోయినటువంటి పనులు ముందుకు రావడం అన్నా ఇలా ఏదో ఒక శుభవార్త మాత్రం మధ్యాహ్నం మూడు తర్వాత మీకు అందుతుంది. మధ్యాహ్నం మూడు తర్వాత శుభం అనేది కలుగుతుంది. శుభవార్తలు వింటారు, శుభ ఫలితాలు కలుగుతాయి. గోచారం మధ్యాహ్నం మూడు తర్వాత చాలా బాగుంటుంది. మధ్యాహ్నం మూడు తర్వాత మంచి గోచార ఫలితం అయితే ఉంటుంది. వీరికి అనుకున్నంత గొప్ప ఫలితాలు కూడా ఉంటాయి. మధ్యాహ్నం మూడు తర్వాత శుభం జరుగుతుంది. శుభవార్త అనేది వచ్చి తీరుతుంది. ఖచ్చితంగా వీరికి మధ్యాహ్నం మూడు తర్వాత మంచి శుభయోగం అయితే ఉంది. ఆస్తికి సంబంధించినటువంటి తగాదాలు కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది వీరికి. ఈ ధనుసు రాశి వారికి ఖచ్చితంగా గోచారం అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు అనుకూలిస్తున్నాయి కనుక ఈ రాశిలో జన్మించిన వారికి మధ్యాహ్నం తర్వాత మేలు జరుగుతుంది. అలానే వీరు ఊహించని విధానంగా కూడా ఫలితాన్ని పొందుతారు. మధ్యాహ్నం తర్వాత మాత్రం వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం తర్వాత ధనుసు రాశి వారికి ఒక స్త్రీ కారణంగా ఖచ్చితంగా ఊహించని ఫలితం అయితే ఉంటుంది. తాము వల్ల తాము జీవితం పూర్తిగా మారింది అని చెప్పి మీరే అంటూ ఉంటారు. అంత గొప్పగా మారిపోతూ ఉంటుంది మీ లైఫ్ అనేది. ఇలా ధనుసు రాశి వారికి ఫిబ్రవరి మూడవ తారీఖు సోమవారం రోజున మధ్యాహ్నం మూడు తర్వాత ఏదో ఒక శుభవార్త అయితే వచ్చి తీరుతుంది. కాబట్టి ధనుసు రాశి వారికి ఈ విధంగానైతే చాలా సంతోషంగా జీవిస్తారు. ధనుసు రాశి వారు ఏ పని చేసినా కూడా అంకిత భావంతో చేయటంతో పాటు వీరు అంటే మంచి క్రమశిక్షణతో ఉంటారు. అయితే వీరికి ఏదైనా సరే ఈ సమయంలో మాత్రం గృహిణీలు కావచ్చు, లేదా ఇంట్లో ఉండేటువంటి ఆడవారు కావచ్చు, పనిచేసేటువంటి ఆడవారు కావచ్చు, లేదా మగవారు కావచ్చు, వీరికి ఈ సమయంలో మాత్రం గోచారం అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. గోచారం అద్భుతంగా అనుకూలంగా ఉండటం వలన ఇక ఈ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా అంటే మంచి జరుగుతుంది. అంటే ఆ వ్యక్తి పరిచయం అవడం వలన వీరి జీవితం పూర్తిగా మారిపోతుందని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి కల్లా మీకు పూర్తి జీవితం అనేది మారిపోయి అద్భుతమైనటువంటి అవకాశం అయితే ఉంటుంది. గోచారం అయితే అద్భుతంగా అనుకూలంగా ఉంది. గోచార ఫలితం శుభదాయకంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మాత్రం ఈ సమయంలో ఒక స్త్రీ పరిచయం అవుతుంది. తను రాకతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. శ్రీ మాత్రే నమః.